పెందుర్తి ఉత్తరాంధ్ర అయ్యప్ప స్వామి దేవాలయం భక్తులు సందడి. శబరిమల వాతావరణాన్ని తలపిస్తున్న ఉత్తరాంధ్ర శబరిమల. కార్తీక మాసం ప్రారంభంతోనే పెందుర్తి ఉత్తరాంధ్ర అయ్యప్ప స్వామి దేవాలయం భక్తులతో కిటకిటలాడుతోంది. అచ్చం కేరళ శబరిమల ఆలయం నమూనాలో నిర్మించిన ఈ దేవాలయం ఉత్తరాంధ్ర భక్తులకు ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రంగా మారింది. శబరిమలకు వెళ్లలేని భక్తులకు ప్రత్యామ్నాయంగా నిలుస్తున్న ఈ దేవాలయాన్ని ప్రజలు ఉత్తరాంధ్ర శబరిమలగా సంబోధిస్తున్నారు. నలభై ఒక రోజులు నియమనిష్టలు, కఠోర ఆచారాలు, ఇడుముడు కట్టుకొని స్వామియే శరణమయ్యప్ప అనే నామస్మరణతో ప్రతిరోజు ఆలయానికి తరలివస్తున్న స్వాములు ధార అనిర్వచనీయం. చిన్న పెద్ద, మహిళా, వృద్ధులు, కేరళ శబరిమల ప్రయాణం చేయలేని వేలాది మంది భక్తులకు ఈ ఆలయము అసలైన ఆధ్యాత్మిక అనుభూతిని అందిస్తుంది. ఈ ఆధ్యాత్మిక కేంద్రం నిర్మాణం రెండు వేల మూడులో ప్రారంభమై దాదాపు పదిహేడు సంవత్సరాల పాటు సాగింది. భక్తులు విరాళాలు, స్వచ్ఛంద సేవలతో రెండు వేల ఇరవై నాటికి అద్భుతమైన రూపుదాల్చుకొని ఈ దేవాలయం భక్తులు అంకితభావానికి నిలువుటద్దంగా నిలిచింది. ఆలయ ప్రాణ ప్రతిష్ఠ ప్రతిష్ఠ రెండు వేల పన్నెండులో శబరిమల మేలుశాంతి కృష్ణదాస్ నంబూద్రి గారి చేత నిర్వహించబడింది. ఈ కారణంగా శబరిమలలో పాటించే ఆచారాలు, పూజా విధానాలు ఇక్కడ కూడా అదే సంప్రదాయంలో నిర్వహించడం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. మాలాధారణ చేసిన స్వాములకు దీక్ష పూర్తయ్యేంత వరకు నిత్య అన్నదానం స్వామివారి ప్రసాద రూపంలో అందించడం ఈ ఆలయ ప్రత్యేక లక్షణం. అంతేకాదు, ప్రాణప్రతిష్ఠ జరిగిన రోజు నుంచి నేటి వరకు భక్తుల నుంచి ఒక్క రూపాయి టికెట్ కూడా వసూలు చేయని అరుదైన ఆలయాల్లో ఇది ఒకటి. కేరళ శబరిమలలో ప్రసిద్ధి చెందిన అయ్యప్ప స్వామివారి అరవన్న పాయసం ఇక్కడ కూడా అందుబాటులో ఉండటం భక్తులను మరింత ఆకర్షిస్తుంది. అసలైన శబరిమల రుచిని అందించే ఈ నైవేద్యం పొందేందుకు రోజు భక్తులు రద్దీ అధికంగా కనిపిస్తోంది. కార్తీక దీక్షలు సీజన్ ప్రారంభంతో భక్తులు రాక పెరుగుతూ ఉండటంతో ఆలయ పరిసర ప్రాంతాల్లో పండగ వాతావరణం నెలకొంది. శబరిమల భావన, నియమనిష్ట, భక్తి శ్రద్ధల సమ్మేళనంగా నిలుస్తున్న పెందుర్తి ఉత్తరాంధ్ర అయ్యప్ప స్వామి దేవాలయం ప్రస్తుతం భక్తుల హృదయాల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకుంది.